కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బలివాడ కాంతారావు గారు రాసిన అంతులేని శోకం. అల్లాడ అప్పయ్య కులపెద్దయినా కూటికి పెద్ద కాదు. ముచ్చు కిరీటం పెట్టుకొని ఆ ఊర్లో మహారాజునని ఎగిరాడు. మొదటి పెళ్ళాం వీణ్ణి వదిలి వెళ్ళిపోయింది. రెండో పెళ్ళాన్ని రెండు దెబ్బలేసి తన్ని తగలేశాడు. మూడోది గున్నమ్మ. గువ్వపిట్టలా ఎగురుతోందని మోజుపడి ముడికట్టేశాడు. ఒక కూతురు తర్వాత ఒక కొడుకును కనిపెంచినా ఇంకా గున్నమావి చెట్టు మీద గండుకోయలలా అరుస్తూ కాపురానికి వెళ్ళిన కూతురు కన్నా ఇదే వయసులో ఉన్నట్టుంటుంది. తెల్లబడిన జుత్తు కప్పడానికి నిత్యం తలపాగా వేసుకున్న సత్తువ రాబడి రెండూ తరిగిపోయిన అప్పయ్యకు ఈ వయసులో ఇదేమన్నా బాగుందా? ఎంత మూడో పెళ్ళామైనా దాని వయసు దానికి లేదా? దాని ఒగ్గు సిగ్గు దానికి లేదా? ఈ వయసులో ఇంత నింద మోయగలదా? తెల్లారేసరికి తిండి కుంభం పోసినట్టు గున్నమ్మ పొయ్యబట్టి వీధిలో తిరగడానికి ముడుకుల్లో సత్తు వచ్చిందా? ఉడుపులు గొప్పులు కోత పనులు అన్నిటికీ వెళ్ళి ఆర్జించింది అదే. అది ఆవుకి పాలు పితకకపోతే కాదు, పాలల్లో నీరు కలపకపోతే కాదు, ఆ మిగిల్చిన పాలు ఆ నోట పొయ్యకపోతే ఆ నోరు పెగిలేదా? గున్నమ్మ ఎవ్వరింటికి వెళ్ళకపోతే దినం ఎలా తీరుతుంది? వాకిట పడుకొని కాస్త కళ్ళు కనిపించినా కళ్ళ సంకటం అంటూ గుణుస్తాడు, తడుముతూ కదులుతాడు. పెళ్ళాం కాళ్ల కడియాలు కదిలితే ఎటో వెళ్ళిపోయిందంటాడు. వాకిట మంచు అని ఇంటి లోపలికి వచ్చి మునకాల కర్ర గుమ్మానికి అడ్డు పెడతాడు. ఎంత కుటుంబం ఎత్తినాను, నా బుర్ర మీద ఎవ్వరూ గడ్డి కర్ర వేయనేది కదా, నలుగురు ఎదురుగా నవ్వు పలుసేస్తున్నావు, నీకిది న్యాయమేనా? నింద చెవిలో పడగానే మొగుణ్ణి నిలదీసి గున్నమ్మ ఈనాటికి అడిగింది. కానీ ఆ విషయం ఏనాటి నుంచో ఊర్లో గుసగుసలతో గుర్రుగుర్రులాడుతోంది. అప్పయ్య ఒక్క దగ్గర ఒక్కరి ఎదరగా ఒకలాగా అనలేదు కదా. ఒక్కొక్క వీధిలో అదే విషయాన్ని ఆడవాళ్ల దగ్గర ఒకలాగా, మగవాళ్ల దగ్గర ఇంకొకలాగా చెప్పాడు. నా పెళ్ళాం ఎలక కన్న నుంచి బయటకొస్తే పిల్లిలాగో బోన్లాగో కాసి ఉన్నాను కదా, అది నీ తప్పింది, అంతేంటి ఇంతేంటి? విన్నవాళ్లంతా ఒకలాంటి వారు కాదు కదా. ఇది కథ కాదు, జరిగిందే చెప్తున్నాను, ఆలకించు అన్నట్టుగా అప్పయ్య పిలిచి మరీ చెబుతూ ఉంటే విన్నవాళ్ళు విన్నారు, మరికొందరు మనకేలా ఈ ఇంటి తగువు అని ఊరుకున్నారు. రంకు బొంకు ఎన్నాళ్ళు దాగుతాదని వదిలేసుకున్న వాళ్ళు వదిలేసుకున్నారు. ప్రజల మీద ఇలా రొప్పేస్తుంటే ఈడికేదో పిచ్చిగాని పట్టింది కావాలా అనుకున్నారు కొందరు. కాకపోతే సన్న సన్నగా జరిగిపోతున్న ఇంటి గుట్టు ఇలాగ బయట పెట్టుకుంటాడా?
తినవలసినవి తినరానివి ఉన్నట్టే వినవలసినవి వినరానివి కూడా ఉంటాయి కదా. తినరాని వాటి మీద మోజెక్కువ అన్నట్టు ఈ వినరాని మాటలు ఊరంతా అల్లుకున్నాయి. అన్యాయమని అడిగేవాళ్లే లేరు. 10 మంది కూడి న్యాయం చెబుతాం రమ్మని పిలిచిన వాళ్ళు లేరు. అందుకే తప్పు చెవిలో పడగానే మొగుడి మీద పడిపోయింది గున్నమ్మ. వాణ్ణి చెయ్యెత్తి కుదేసి కుందేల్ని మట్టేసినట్టు మట్టిగలదు నిష్ఠూరమాడితే. ఎలా ఎందుకు అశోకం? ఉన్నమాటంటే ఎందుకలా రాగాలు తీస్తావు? అరిచాడు అప్పయ్య. ఉన్నమాట ఏటి అయోమయం మనిషి, అడుగు తీస్తే అపరాధమైతే ఎలాగా? అలాగ నోరెట్టుకుని బతకాలని చూస్తున్నావు గాని నానింకా మరిగి సచ్చిన ముండా కొడుకుని గానే. రెండు చేతులతో తినడానికి పెడితే తెలిసి తినేటి పేలుడుతో ధూమ్ధామ్ చేస్తావా? ఏం ధూమ్ధామ్ చేశాను, అయిన పనులు అయిపోతున్నాయి కదా. అడ్డదిడ్డంగా పేలమాకు, అమ్మోరినైపోయి నీ నాలుగు కోసేస్తాను. ఆ కేకలతో అంతా చుట్టుముట్టారు. ఆడనుమానమేటో ఎందుకొచ్చిందో అని ఒక అమ్మ అంటే, ఇంకో పెద్ద మనిషి తగు వాళ్లే పెట్టుకుంటారు, తగు విడిపించుకునేవాళ్ళు వాళ్ళ మధ్యనే ఉన్నారు. అరే అప్పిగా, అలాగ అరిసే బదులు ఆ అల్లుణ్ణి పిలిచి సన్న సన్నగా అడగకూడదురా? ఆణ్ణెలా అడుగుతాను? మీ తగువుల్లో మమ్మల్ని ఇరికిస్తావా? ఏం కులం పెద్దవిరా? ఎందుకు పనికిరానోడివి, నన్నెక్కిరిస్తావురా? ఏం తప్పు చేశామని మాకు దండించినోడివి, నీ సెయ్యి దాటిపోకుండా ఆ అల్లుణ్ణి దండించరాదు, నీ ఎదరగానే ఉన్నాడుగా. అల్లుడు ముందుకొచ్చి, ఊరంతా తిరిగి సాటకండా ఆ కాళ్ళు రెండు ఇరగ్గొడతానురా మామ అన్నాడు. నా కాళ్ళు ఇరగ్గొడతావా? ఏటి ఏటి లేకపోతే నీకేలా ఎర్రి? ఎర్రి నీకా నాకా? శాతకానోడికి శౌర్యం లావంట. నాన్ శాతకానోడినా? నీ పేలుడు కట్టిస్తానుండు. ఏం చేస్తావోసే అంటూ అల్లుడు మీదకొచ్చాడు. చెప్పి చేస్తానా, ఒక్కరోజు ఆగు, నువ్వు మింగలేవు కక్కలేవు, అంత పని చేసి చూపిస్తాను అంటూ అల్లుణ్ణి కిందకు తోశాడు. చుట్టూ మూగిన వాళ్ళు అల్లుణ్ణి మామని విడదీశారు. సాయంత్రం నీలమ్మ గుడి. నీలమ్మ అమ్మవారి ఎదురుగా దాసుడు రాముడు శివాలేస్తున్నాడు. ఏ రోజూ లేనిది ఆ రోజు జనం రద్దీగా ఉన్నారు. అల్లుడి మామల తగువు ఊరి తగువు అయిపోయింది. ఆలుమగల అరమరికలు ఊరిపరమైపోయాయి. అలిగిన మొగుడు అర్జీ పెట్టుకున్నట్టు నీలమ్మ తల్లిని దాసుడి ద్వారా వేడుకుంటున్నాడు. చివర్లో శివాలేస్తున్న రాముడు నీలమ్మ వాక్కుగా, నా బిడ్డల్లారా, నాకు మీరంతా ఒకటేన్రా, నేను మీ అమ్మన్రా, అమ్మ దగ్గర సత్యమే పలుకుతారు కదరా, నా బుర్ర మీద సెయ్యేసి అబద్ధమాడినోళ్ళ బుర్ర 6 నెలల్లో పగిలిపోతుందని తెలుసుకుండ్రా.
దాసుడు కాసేపు మూలుగులు మూలిగి తలాడించి ఆ జుత్తును విరబోసి, నా బిడ్డవురా, కుల పెద్దవురా, విన్నపం చెప్పరా అయ్యా, విన్నపం చెప్పు. ఏం చెప్పను తల్లే, ఆలు లేతదని మురిసిపోనాను. ఆలు మంచిది కాకపోతే ఆరుగురు బిడ్డలు తల్లైనా వదలాలని సామెత కదా. అది వావి వరసలు చూడక అల్లుడు సొత్తైపోయినది. లేదు లేదంటాంది. కత్తి మెత్తనంటే ఎలా నమ్ముతానమ్మా? నా విన్నపం మన్నించి సత్యం బయటపెట్టు తల్లి అంటూ అప్పయ్య చేతులు ముడుచుకొని తల వంచి ప్రార్థించాడు. మెత్తని కుక్కలాగా కూసున్నావు, ముందుకెళ్ళు, దాసుడి తల మీద సెయ్యేసి పెమానికం సెయ్యి అని అప్పయ్య అంటే చుట్టూ చూస్తున్న వాళ్ల వైపు ఒకసారి తలెత్తి చూసి ఎవరూ మాట్లాడకపోతే తల దించుకుని కూర్చుంది గున్నమ్మ. చెయ్యి వణికిపోతుంది, గొంతు పట్టకపోయింది. ఆ క్షణంలో మతి నిండా ఈ దుర్గతి నిండిపోయి ప్రాణంలేని కొయ్యబొమ్మలా కూలబడిపోయే ఉంది. అప్పుడే గుసగుసలు ప్రారంభమయ్యాయి. అందులోంచి ఒకడు ముందుకొచ్చి, ఆడదానికి సిగ్గు కాదా? ఇంతమంది మధ్యకి ఏడ్చడమే సరే సరి. అప్పయ్య అనుమానం పడ్డ మనిషి అల్లుడు, ఆడు ఇక్కడే ఉన్నాడు. ఆడు ఇదేం లేదంటే సరిపోతుంది కదా. ఎల్లు ఎల్లు ఎల్లి ఆ బుర్ర మీద సెయ్యేసి చెప్పు అని ముందుకు తోస్తే, నానేలా ఆడి బుర్ర మీద సెయ్యేసి చెప్తాను, నాకేటి పట్టింది అన్నాడు అల్లుడు. గున్నమ్మ ఒకసారి తలెత్తి చూసింది. నాను మొగోణ్ణి, తుమ్మెత్తో సమానం అని వాడు వెళ్ళిపోబోతుంటే వాడే ఆపి అన్నాడు, ఏటా అలాగెళ్ళిపోతున్నావు? ఉన్నది చెప్పడానికి ఎందుకలా గజగజలాడిపోతున్నావు? నలుగురిలో నిజం చెప్పి నా పరువు నిలబెట్టు అన్న మాటలు గున్నమ్మలోనే ప్రతిధ్వనించాయి గాని బయటికి రాలేదు. అందర్నీ తోసుకుని ఆ అల్లుడు అనాసగాడు ఆ దగ్గరే లేకుండా వెళ్ళిపోయాడు. ఏదో ఉండకపోతే ఆడేలా వెళ్ళిపోతాడు అని ఒకడంటే, అప్పయ్య దీన్ని ఈపు కట్టుకుంటే అది అల్లుడిని కొప్పులో పెట్టుకున్న సందంగా ఉంది అని ఒక అమ్మ అనుకుంది. ఇలా మొగడి అనుమానం అనుమానం కాదు, నిజమే అయ్యుండాలి అని తలోలా అనుకుంటే రాముడు అరిచాడు. ఓల తల్లి రాయమ్మి, మీ ఇద్దరి మధ్యన సల్లసల్లంగా సాగిపోవాల్సిన యవ్వారం ఇది. కులం పెద్దననిపించుకొని దీన్ని నా పాదాల మీద వేసినాడు. నిజం తెలుసుకోపోతే ఈ నీలమ్మ తల్లి నీరుగారిన తల్లిలాగా మారిపోదా? నా మీద విశ్వాసం ఉంటుందా? నా సంబరాలు చేస్తారా? అందుకే బిడ్డ రా, బిడ్డ రా, నా బుర్ర మీద సెయ్యేసి చెప్పు తల్లి, నీ అల్లుడికి నీకు సంబంధం ఉందని నీ మొగుడు అభియోగం తెచ్చినాడు. ఇది నిజమా తల్లి? లేదు లేదు, అది నిజం కాదు అంటూ అరిచింది ఆక్రోశంతో గున్నమ్మ. ఒక్కనాడన్నా అల్లుణ్ణి చూసి కోరిక పుట్టిందా? కాసేపు మౌనం. చెప్పు తల్లి, నిజం చెప్పకపోతే నీ బుర్ర బద్దలైపోతుంది.
ఒకప్పుడు అచ్చంగా ఇలాంటి జవాన్ లాంటి మొగుడు కావాలని కోరుకున్నాను. అది కలలాగే మిగిలిపోనాది. ఈ ముసలి మొగుడు నన్ను ఈడ్చుకొచ్చి ముడి కట్టేసినాడు. అంతేనా? అంతే. మరేం లేదా? ఇంకేటుంటుంది? ఉండదా? పొగున్న చోట సెగుండదా అని అరిచాడు అప్పయ్య. మనిషికో మాట అంటున్నారు. ఇంత చెప్పిందెప్పుడో కొంతలో కొంత ఎవ్వరం జరిగుండాలని కొందరు అనుకుంటూ ఉంటే, ముసలి మొగుడు వయసున్న పెళ్ళాం ఏ గడ్డి నమిలినా నవ్వులుతాదని మరికొందరు, ఏమీ లేకపోతే ఆ అల్లుడు ఏటికలా పారిపోతాడని ఇంకా కొందరు, ఏదేదో ఉందని మరికొందరు గుసగుసలతో బయలుదేరారు. అందరూ అలా మాట్లాడుకోవడం వలన గోలగోలగా మారింది. అంతలో రాముడు మళ్ళీ శివాలేస్తూ, నాయల్లారా, అమ్మలారా, నా బిడ్డ కబురిన్నారు కదా, ఎన్నడూ లేంది నా బిడ్డలు ఇంతమంది నన్ను గొలవడానికి వచ్చినారుగా ఈవేళ, అందుకే నిండు కుండలా ఉన్నానురా, మీరు కోరుకున్నది ఇస్తాన్రా, కోరుకోండర్రా, కోరుకోండి. మా అమ్మ తల్లి, నీలమ్మ తల్లి, నీలమ్మ తల్లి అంటూ తోపులాట ప్రారంభమై కోరికల అరుపుల్లో ఎవరేమేమి కోరుకుంటున్నారో తెలియని అలజడి ప్రారంభమైంది. ఒక్కొక్కరిని పిలుస్తాను. మీ కోరిక చెప్పే ముందు ఒక ప్రశ్న అడుగుతాను. నిజం చెబితేనే మీ కోరిక ఫలిస్తాది. అబద్ధం చెబితే మీ బుర్ర 6 నెలల్లో పగిలిపోతుంది. గోల తగ్గింది. ఆ ప్రశ్న ఎలాగుంటుంది? ఇప్పుడు గున్నమని అడిగినాను కదా, అలాంటి ప్రశ్నే. కొంతసేపు నిశ్శబ్దం. తరువాత ఒక్కొక్కరుగా మెల్లగా జారిపోయారు. చివరికి మిగిలింది ఇద్దరే, దాసుడు రాముడు, గున్నమ్మ. దాసుడు కళ్ళు తెరిచి గున్నమ్మ తల నిమిరి అన్నాడు, నిజం చెప్పిన తల్లివి, 100 కాలాల పాటు బతుకుతావు. నీలమ్మ తల్లికి మొక్కి నీ దుఃఖం పోగొట్టుకో తల్లి. గున్నమ్మకి నోట మాట రాలేదు. కదల్లేని ఆమెతో, మొక్కమ్మ మొక్కు, ప్రాణం లేని కర్రబొమ్మకి ఏటి చెప్పుకుంటాను? దేవత కదా, ప్రాణం గల మనిషివి, తండ్రి లాంటోడివి, నీతో చెప్పుకుంటే నా కంటి నీరైనా తుడుస్తావు. నీ మొగుడు ఎందుకు అనుమానించాడు తల్లి? ఇద్దరు పిల్లల తర్వాత నా మొగుడు పడక్కి పనికిరానోడైపోయినాడు. పనిపాటల్లో పడిపోయి ఆ కోరిక సంపుకున్నాను. ఆడి పరువు నిలబెట్టడానికి నాను మంటల్లో బతికినాను. నన్ను ఇలాగ బయటికి ఈడ్చి నలుగురిలో నగుబడి చేయడం బాగుందా అయ్యా? ఆమె శరీరంలో గగురుపాటు తగ్గలేదు. మరి నీ అల్లుడే ఎందుకు అలా పారిపోయినాడు? నీ ఒక్క కూతురు ఒక్క పిల్లతో డొక్కు డొక్కు అయిపోయినది. అత్తా, నువ్వు రంభనాగున్నావు, ఒక్కసారి నన్ను గట్టిగా పట్టేసుకో అని ఏదేదో చేసేయమన్నాడు. చిచి, వయసు వరస చూడని వాడితో సంబంధమా? నవ్విపోతారని కాదన్నాను. ఇంతకన్నా నాకు ఇంకేం ఆపదుంటుంది? లేదని ఒక్క మాటంటే నా పరువు నిలుచునా? నాకు ఈ తలగొరుగు తప్పేదా?
ఎంత కష్టం వచ్చి పడినా తల్లి అని దాసుడంటే ఆమె అలా గుడ్లప్ప చెప్పి చూస్తూ, కన్నతండ్రిని నమ్ముకుంటే వయసు తేడా ఉన్నోడితో మూడో పెళ్ళంగా కట్టబెట్టేసినాడు. మొగుడిని నమ్మితే నిందతో గుండె రంపంతో కోతగోసినాడు. అల్లుడని ఆదరిస్తే ఆడు నవ్వుతూ గంగలోకి తోసేసినాడు. ఏం బతుకు నా ఆడబతుకు అని వెక్కి వెక్కి ఏడుస్తుంటే దాసుడు, ఏడోకు తల్లి ఏడోకు, ఊరుకో, ఈనాటికి ఈనాటికి నా కంటికి నీలమ్మ కనిపించినది అంటుంటే మరి దుఃఖం పొంగి దాసుడి ఒడిలో ఒదిగిపోతూ, ఈ నింద నెత్తిమీద పెట్టుకొని ఆ ఒక్కగానొక్క కొడుకు ముఖం ఎలా చూడమంటావయ్యా అంటూ పొగిలి పొగిలి ఏడ్చింది. ఆ శోకానికి అంతులేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు బలివాడ కాంతారావు గారు రాసిన అంతులేని శోకం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.